ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మాత్రే నమః. డిసెంబర్ మాసంలో వృశ్చిక రాశి వారికి ఏ విధంగా ఉందో చూద్దాం. ముందుగా మనకి కుజుని వక్రగతి గురించి కొంచెం మాట్లాడుకుందామండి. ఎందుకంటే కుజుని వక్రగతి మొదలవుతుంది మనకి ఏడో తారీఖు నుంచి. కాబట్టి కుజుని వక్రగతి మొదలైన తర్వాత వచ్చే పాజిటివ్ ఏంటి, నెగిటివ్ ఏంటి రెండూ చూద్దాం. బేసిక్గా కుజుడు వక్రగతిలో మొదలైనప్పుడు ఇచ్చేది ఏంటి అని అంటే ఆర్థికపరమైన ఇష్యూస్ని కొంచెం కలిగిస్తూ ఉంటాడు, ఇబ్బందులు అనే వాటిని కలిగిస్తూ ఉంటాడు. అలాగే ఇక్కడ ఏంటంటే బేసిక్గా నడుముకి సంబంధించిన ఇబ్బందుల్ని కూడా కొంత కలిగిస్తూ ఉంటాడు. రుణాలకి సంబంధించి ఇప్పుడు మనం ఏమన్నా పెద్ద ఎత్తున రుణాలు లాంటివి తీసుకున్నా, కోర్టు కేసులున్నా, ల్యాండ్కి సంబంధించిన డిస్ప్యూట్స్ ఉన్నా, అలాంటి వాటన్నిటినీ కూడా ప్రొలాంగ్ చేస్తూ ఉంటాడు. అందుకని ఏంటంటే కుజుని వక్రగతి కానీ కుజుడు నీచంలో ఉన్నప్పుడు కానీ మనకు అంత పాజిటివ్ రిజల్ట్స్ ఇవ్వటం అనేది కనిపిస్తూ ఉంటుంది. కాబట్టి ఇక్కడ కుజుని వక్రగతిని మనం ఈ రాశి వారికి కూడా పాజిటివ్గా తీసుకోవడానికి అయితే ఉండదు. అయితే ఇక్కడ బేసిక్గా వీళ్ళకి జరుగుతున్న విషయం ఏంటంటే బుధుని వక్రగతి పదహారో తారీఖు తర్వాత నుంచి బుధుడు మనకి వక్రత్యాగం చేయబోతున్నాడు అనమాట. దీంతో ఏమవుతుంది అని అంటే ఇక్కడ రవితో పాటు కలవటం వలన ఒక రకంగా కెరియర్ పరంగా మీకున్న అసంతృప్తి ఏదైతే ఉంటుందో, కరెక్ట్ వర్డ్ ఏంటి అని అంటే అసంతృప్తి, అసంతృప్తి ఏదైతే ఉంటుందో అది మీకు మెల్లమెల్లగా తొలగిపోతూ ఉంటుంది. చాలా వరకు మీరు కాంప్రమైజ్ అయ్యి ఉద్యోగం చేస్తూ ఉంటారని చెప్పాలి, చాలా వరకు కాంప్రమైజ్ అయ్యి మీ బండి నడుపుతూ ఉంటారని చెప్పాలి. బట్ ఏంటంటే అసంతృప్తి, అలాగే ఒక రకమైన మీలో ఉన్న ఒక డిస్సాటిస్ఫాక్షన్ అంటాము, లేకపోతే నేను ఇంకా చెయ్యగలను కానీ నాకు అంత అవకాశం రావట్లేదు అనుకోవటము, ఇలాంటి విషయాలు ఏవైతే ఉంటాయో వీటి నుంచి మీరు మెల్లమెల్లగా బయటకు వచ్చేందుకు అవకాశం ఉంటుంది. అయితే ఏంటంటే కుజుని వక్రగతిని కూడా మనం పరిగణలోకి తీసుకుంటాం కనుక మీకు మీరుగా కొంత చేంజ్ అవుతారే తప్ప పరిస్థితుల్లో చాలా పెద్ద మార్పు వస్తుంది అని చెప్పడానికి ఏమీ కనిపించటం లేదు. ఇక్కడ మెయిన్గా మీరు ఇబ్బంది పడే అంశాలు రెండు ఉన్నాయి. ఒకటి, సంతాన ప్రయత్నం చేస్తున్న వారికి అయితే ప్రతికూలత ఎక్కువగా కనపడుతుంది. అలాగే మీరు మీ సంతానానికి వివాహం లాంటివి చేయాలంటే కూడా కొంచెం అనుకూలత ఉండదు. సపోజ్ మీకు వాళ్ళ జాతకం ప్రకారం వాళ్ళకి సంతానము, మీ సంతానానికి వివాహం కనుక అయినా కూడా కొంత వారికి వివాహ అనంతరం ఇబ్బందులు ఎదుర్కొనేందుకు అవకాశం ఉంటుంది. అందుకని వాళ్ళ జాతకాల ప్రకారంగా వాళ్ళకి ఏమైనా దోషాలు ఉంటే కనుక వాటికి పరిహారాలు చేయించి ఆ తర్వాత మాత్రమే మీరు వారికి వివాహం చేయండి. సంతాన ప్రయత్నం చేస్తున్న వారు మాత్రం ఖచ్చితంగా రాహుకేత పూజ చేయించుకోవటం, అలాగే సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన చేయటం, ఇలాంటివి మీరు ఖచ్చితంగా చేయించుకోవాలి. ఇంక ఇక్కడ ఉద్యోగస్తులకైతే ఇందాకే చెప్పుకోవడం జరిగింది. అలాగే వ్యాపారస్తులకి కొంత అనుకూలత ఉందని కూడా మనం చెప్పుకోవచ్చు. కాబట్టి వ్యాపారస్తులకి ఇంకా మంచిగా అనుకూలత రావడానికి ఇరవై తొమ్మిదో తారీఖు నుంచి బాగుంటుంది. కానీ వీళ్ళకి అసలు మామూలుగా కూడా వ్యాపారస్తులకి కూడా ఆర్థికపరమైన విషయాల్లో ఎక్కడా కూడా ఒడిదుడుకులు అనేవి కనిపించటం లేదు. ఇంకా ఆరోగ్యం గురించి ఇందాకే మనం చెప్పుకోవటం జరిగింది. అలాగే వృత్తిపరంగా మనం చెప్పుకున్నాం, సంతానానికి చెప్పుకున్నాం, భార్యాభర్తల మధ్యన చక్కటి అనుకూలత అనేది కూడా మనం గమనించుకోవచ్చు. కాబట్టి భార్యాభర్తల మధ్యన బాగుంది. అయితే చిన్న చిన్న ఇబ్బందులు సహజము, అనారోగ్య సమస్యలు కొంచెం ఉంటూ ఉంటాయి. మెడికల్ ట్రీట్మెంట్స్ లాంటివి తీసుకునేందుకు అవకాశాలు కనపడుతున్నాయి. అదర్వైజ్ భార్యాభర్తల మధ్యన చాలా వరకు కూడా అనుకూలంగా ఉండటము, చక్కగా ఒకళ్ళ మాట ఒకళ్ళు వినటము, ముందుకు వెళ్ళటం అనేది గమనించవచ్చు. ఇంకా సీనియర్ సిటిజన్స్ సంగతి కనుక మనం చూసామనంటే సీనియర్ సిటిజన్స్కి కూడా చాలా వరకు అనుకూలంగానే ఉంటుందనే మనం చెప్పుకుంటున్నాము. సౌఖ్యం ఉంటుంది, కుటుంబ సౌఖ్యం ఉంటుంది. అలాగే మీ యొక్క సంతానాన్ని కలవటం కనపడుతుంది. అలాగే మీరు ప్రయాణాలు చేయటం కనపడుతుంది, బంధువర్గీయుల్ని కలవటం కనపడుతుంది, అలాగే విందు వినోదాలకు వెళ్ళటం కనపడుతుంది. దీంతో పాటు ఏవైనా మంచి శుభకార్యాలకు వెళ్ళటం కూడా మనం గమనించవచ్చు. కాబట్టి ఓవరాల్గా చూసుకున్నామనంటే వీళ్ళు కూడా కొంత వాళ్ళ డిస్సాటిస్ఫాక్షన్ నుంచి, వాళ్ళ అసంతృప్తి నుంచి బయటకు వచ్చేందుకు ఎక్కువగా ప్రయత్నం చేస్తుంటారు వర్క్ ఏరియాస్లో. కాబట్టి ఈ ప్రయత్నం కొంత మీరు కొనసాగించాలని చెప్తున్నాను. ఇది స్టార్టింగ్ ఫేజ్ మాత్రమే అని చెప్తున్నాను. మరి ఈ రాశి వారు ఎటువంటి పరిహారం చేసుకోవాలి? ఈ రాశి వారు మాత్రం ఇందాకే చెప్పినట్టు రాహుకేతు పూజ చేసుకోవడం చాలా చాలా అవసరం అండి. అలాగే వీళ్ళకి మెంటల్లీ కూడా కొంచెం స్టెబిలిటీ వస్తుంది. ఆలోచనలు పరిపరి విధాలు పోకుండా వీళ్ళు కొంత దాన్ని మేనేజ్ చేసుకోగలుగుతారు. భయము, ఆందోళన, ఒక రకమైన డిస్ట్రెస్ ఏదైతే మీరు ఫీల్ అవుతున్నారో దాని నుంచి బయటకు వస్తారు. సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన చేయటం, రాహుకేతు పూజ చేసుకోవటం, అలాగే ఉలవలు, దీంతో పాటు మినుములు దానం ఇవ్వటం, ఇవి వృశ్చిక రాశి వారి ఫలితాలు. శుభం.